వలగన్న వాన. అయ్యయ్యో మమ్మీ, ఇగో ఇగో.
నీ కాలు దగ్గరే.
అవునవును, ఇదిగో. స్వీట్ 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 రొట్టె రొట్టు.
ఏదో పడుతున్నాయి కానీ.
ఆగో, ఇగో ఒకటి పడింది.
ఏ, నువ్వు ఫోన్ పట్టుకుని లోపలికి వెళ్ళరా.
ఆగో, రెండు మూడు పడ్డాయి మమ్మీ.
పడ్డాయి పడ్డాయి, అగో అక్కడ కూడా పడ్డది. తీసేసరికి కరిగిపోతాయి. కాళ్ళ కింద కూడా ఉన్నాయి చాలా నాకు. ఓ ఫుల్.
ఏ చనుకు చెప్ప రక్క రక్క.
ఆగు, ఆగు, ఆగు. నువ్వు కింద పెట్టి ఫోన్లో పట్టుకుంటే కథం అయిపోయింది ఫోన్ పని.
మమ్మీ.
కరుగుతున్నాయి, ఆగు. వద్దులే. ఫ్రెష్ పెద్దగా దొరికినప్పుడు అర్థం. ఏయ్, ఇగో, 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 చూడు, ఇగో. అమ్మ, తల్లి బొద్ద పెట్ట కదా, నువ్వు ఎంతలా పడ్డది నా గుండు మీద.
గుండు మీద ఆ?
నా వీపు మీద పడ్డది. ఇగో.
అవును, చూసిన. ఏ గుడ్డు గుడ్డు గుడ్డు.
ఆగు నాన్న.
ఏ దొరికింది బడబడ.
బుడ్డి బుడ్డి.
బడబడలు ఆడిచ్చే బుడ్డి బుడ్డి ఏరా. డాడీ, వీడియో తీయవా?
వద్దులే, చాలు.
ఇంకోటి.